బేతంచెర్లలో శ్రీనగర్ కాలనీలో Bajana Krishnayya ఇంటి ముందర పచ్చదనం గార్డెన్. ఈ సృష్టిలో పచ్చదనానికి మించింది ఏది లేదు. పచ్చదనం ప్రజలకు దాని సంపద పంచుతూ ఉన్నది. ధనం దాచుకుంటారు జనం, పచ్చదనం పంచుతుంది చెట్లు, దాని పచ్చదనం పంచుతుంది. కానీ జనులు ధనం దాచుకుంటారు, ధన సంపద. ఈ పచ్చదనం తన సంపదని అందరికీ పంచి ఆయురారోగ్యాలతో చల్లటి గాలి వీస్తూ ఉన్నది. ఇలాంటి పచ్చదనాన్ని అందరం చెట్లు పెంచుకుందాం, ఇండ్ల ముందర పచ్చదనాన్ని కాపాడుకుందాం. ఇంకొకటి విశేషంగా ఏమిటంటే, ఈ Bajana Krishnayya ఇంటి ముందర జూన్ నెలలో ఫస్ట్ వారంలో మొలిసిన జొన్న మొక్క ఈనాటికి దాదాపు ఏడు నెలలు దాటి ఎనిమిదో నెల అయింది. రెండు అంతస్తుల మధ్య దాటి రెండు అడుగులు ఎత్తు పెరిగింది. ఒక ప్రఖ్యాతిగా నిలిచింది ఈ జొన్న మొక్క. అంతు లేకుండా పెరిగి రెండంతస్తుల పైన రెండు అడుగులు ఎత్తు చాలామందికి విచిత్రంగా అగుపిస్తుంది. ప్రకృతిలో ఇదొక ఈ జొన్న మొక్క చాలా విచిత్రంగా పరమాత్ముడు సృష్టించాడు ఎందుకో.